ఈ రోజు మనం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తీసుకున్న ఒక గొప్ప ప్రయత్నం గురించి మాట్లాడుకుందాం. మన రాష్ట్రం తాజాగా ప్రారంభించిన Green Hydrogen Valley ప్రాజెక్ట్ దేశవ్యాప్తంగా క్లీన్ ఎనర్జీని అందించాలనే లక్ష్యంతో ముందుకు వెళ్తోంది. ఈ ప్రాజెక్ట్ను ఇటీవల అమరావతిలో నిర్వహించిన గ్రీన్ హైడ్రోజన్ సమ్మిట్లో ముఖ్యమంత్రి Chandrababu Naidu అధికారికంగా ప్రకటించారు. ఇది ఒక వినూత్న ప్రణాళిక. ఈ ప్రాజెక్ట్ వల్ల పర్యావరణాన్ని కాపాడటమే కాదు, రాష్ట్రంలోకి పెద్ద పెద్ద పెట్టుబడులు రావడానికి సహాయపడుతుంది. గ్రీన్ హైడ్రోజన్ అంటే నీటిని గాలి లేదా సూర్యశక్తిని ఉపయోగించి అందులోని హైడ్రోజన్ వాయువును తీస్తారు. ఈ ప్రక్రియలో వాయు కాలుష్యానికి కారణమయ్యే కార్బన్ డై ఆక్సైడ్ వంటివి ఉండవు. అంటే ఇది పూర్తిగా పర్యావరణానికి మేలైన శక్తి. మన రాష్ట్రం ఈ విధంగా భారతదేశాన్ని Clean Energy కేంద్రంగా మార్చే లక్ష్యంతో ముందుకెళ్తోంది. ప్రతిరోజు 1500 టన్నుల గ్రీన్ హైడ్రోజన్, 4500 టన్నుల గ్రీన్ అమ్మోనియా, 1500 టన్నుల గ్రీన్ మీథనాల్ తయారు చేయడం లక్ష్యంగా పెట్టుకుంది. ఇది దేశాన్ని మాత్రమే కాదు, ప్రపంచంలో మన స్థానాన్ని బలపరిచే మార్గం. ఈ ప్రాజెక్ట్ అమరావతిలో నిర్మించబడుతోంది. ఇక్కడ 1600 ఎకరాల భూమిలో గ్రీన్ హైడ్రోజన్ హబ్ నిర్మించనున్నారు. ఇది ఒకే రోజు 1500 టన్నుల హైడ్రోజన్ తయారు చేసే సామర్థ్యం కలిగి ఉంటుంది. అదే కాకుండా ఇక్కడ ఒక పెద్ద ఉప్పునీటి శుద్ధి కేంద్రం, అధునాతన విద్యుత్ సబ్స్టేషన్, పోర్ట్ లాజిస్టిక్ సదుపాయాలు కూడా ఉండనున్నాయి. ఇది మన రాష్ట్రాన్ని దేశంలోని ప్రధాన గ్రీన్ ఎనర్జీ కేంద్రంగా నిలబెట్టే ప్రణాళికగా చెప్పొచ్చు. ఈ ప్రాజెక్ట్ కోసం రూపాయలు 1.85 లక్షల కోట్ల పెట్టుబడిని ప్రభుత్వం అంచనా వేసింది. ఇది దేశంలోనే అతిపెద్ద గ్రీన్ ఎనర్జీ ప్రాజెక్టులలో ఒకటి అవుతుంది. ఈ పెట్టుబడి వల్ల రాష్ట్రానికి అధిక ఆదాయం వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే విదేశాలకు గ్రీన్ ఎనర్జీ ఉత్పత్తులు ఎగుమతి చేయడం వల్ల మన రాష్ట్రానికి డబ్బు రావడం మొదలవుతుంది. అంతేకాదు, భారతదేశాన్ని కూడా ప్రపంచ స్థాయిలో శక్తి మార్కెట్లో ముందుండేలా చేస్తుంది. మన రాష్ట్రానికి ఇది నిజంగా గర్వకారణం. గ్రీన్ హైడ్రోజన్ వ్యాలీ ప్రాజెక్ట్ వల్ల యువతకు మంచి అవకాశాలు వస్తాయి. రోజుకు కనీసం 2000 మంది యువతకు శిక్షణ ఇస్తారు. 2030 నాటికి సుమారు 35,000 మందికి ఈ ప్రాజెక్ట్ ద్వారా ఉద్యోగ అవకాశాలు వస్తాయి. దీనికోసం ప్రత్యేకంగా 500 కోట్ల ఇన్నోవేషన్ ఫండ్ను ఏర్పాటు చేశారు. ఈ నిధి ద్వారా 50 కొత్త స్టార్టప్లకు సహాయం చేయనున్నారు. ఇవన్నీ కొత్త ఉద్యోగాలను సృష్టిస్తాయి. ఈ శిక్షణ కేంద్రంగా ఎస్ఆర్ఎం యూనివర్సిటీ పనిచేస్తుంది. యువతకు హైటెక్ నైపుణ్యాలను నేర్పించేందుకు ఇది ఒక ప్రధాన కేంద్రంగా మారుతుంది.
ఇంకా ఎస్ఆర్ఎం యూనివర్సిటీ ఈ ప్రాజెక్టులో పరిశోధన కేంద్రంగా కూడా పనిచేస్తోంది. ఇది కొత్త టెక్నాలజీ టెస్టింగ్ కోసం అవసరమైన ల్యాబ్స్ను అందించనుంది. గ్రీన్ హైడ్రోజన్ మిషన్తో కలిసి పనిచేయడం ద్వారా దేశ విదేశాల్లో ఉన్న శాస్త్రవేత్తలు, పరిశోధకులు కలిసి ఆంధ్రప్రదేశ్ను పరిశోధన రంగంలో ముందుండేలా చేస్తారు. ప్రతి ఏడాది గ్రీన్ హైడ్రోజన్ సమ్మిట్లు నిర్వహించి శాస్త్రవేత్తల మధ్య జ్ఞానాన్ని పంచుకోవడానికి అవకాశం కల్పిస్తారు. ఈ ప్రాజెక్ట్ పర్యావరణ పరిరక్షణకు పెద్ద దోహదం చేస్తుంది. ప్రస్తుతం ప్రపంచమంతా క్లైమేట్ చేంజ్ గురించి ఆందోళన చెందుతుండగా ఈ ప్రాజెక్ట్ కార్బన్ ఎమిషన్లను తగ్గించడంలో పెద్ద పాత్ర పోషిస్తుంది. భారతదేశం 2030 నాటికి 5 మిలియన్ మెట్రిక్ టన్నుల హైడ్రోజన్ తయారీ లక్ష్యాన్ని చేరుకోవడంలో ఇది కీలక భాగమవుతుంది. అంతేకాక ఈ ప్రాజెక్ట్ ద్వారా మన రాష్ట్రం క్లీన్ ఎనర్జీని ఇతర దేశాలకు ఎగుమతి చేసే అవకాశం కూడా ఉంది. అయితే ఇంత భారీ ప్రాజెక్టులో సవాళ్లు ఉండకమానవు. భారీ పెట్టుబడి అవసరం, సాంకేతికత అభివృద్ధి వంటి విషయాలు సవాలుగా మారవచ్చు. కానీ ఈ ప్రాజెక్టుకు ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన అడ్వైజరీ బోర్డు ఈ సమస్యలను అధిగమించేందుకు పనిచేస్తోంది. కొత్త టెక్నాలజీలను అభివృద్ధి చేసి టెస్టింగ్ సదుపాయాలను అందుబాటులోకి తీసుకురావడం ద్వారా సమస్యలు పరిష్కరించగలుగుతారు. ఈ Green Hydrogen Valley మన రాష్ట్ర భవిష్యత్తును కొత్త దిశలో తీసుకెళ్తోంది. ఇది ఆంధ్రప్రదేశ్ను ప్రపంచ గ్రీన్ ఎనర్జీ రంగంలో ముందు వరుసలో నిలబెడుతుంది. మన సముద్ర తీరానికి ఉన్న పొడవు, పునరుద్ధరణ శక్తికి ఉన్న అవకాశాలు ఈ ప్రాజెక్ట్ విజయానికి బలమైన ఆధారాలు. ఇది రాష్ట్రానికి పేరు తీసుకువస్తుంది, మనందరికీ గర్వకారణంగా మారుతుంది.